మోంతా సైక్లోన్ ఈ రాష్ట్రానికి తాకుతా ఉన్న పరిస్థితుల్లో గత 3 రోజులుగా ప్రభుత్వం అప్రమత్తమై నష్ట నివారణ కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకున్నదన్నది మీరు అందరూ కూడా వివిధ మాధ్యమాల్లోని చూడడం జరిగింది. తీరం తాకడం ఇంకొక రోజు పాటు ఇదే మాదిరిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఆస్తి ఏదైతే ప్రాణ నష్టాన్ని నివారించగలిగాము అని అంటే ప్రధానమైన కారణం అప్రమత్తం అవ్వడం. 2 రోజులుగా ప్రజలందరూ ఇంటికే పరిమితం అవ్వాలని పదే పదే చెప్పడం, ఎక్కడికక్కడ ఘాట్స్ అన్నిటికీ బ్యారికేడ్ చేయడం, మా సోదరులైతే వేటకి వెళ్ళకూడదని వేట నిషేధించడం, రీహాబిలిటేషన్ సెంటర్లో అన్ని విధాలైన సౌకర్యాలు కల్పిస్తూ మరలా తుమ్మలో ఏదైనా బాగా నీట మునిగితే అక్కడ ఏదైనా ప్రజలు ఇబ్బంది కలిగితే నైట్ టైం వెళ్ళడానికి కూడా మనకు చాలా ఇబ్బంది ఉంటుందని ఒక నాటు పడవను కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడం, పొజిషన్ చేయడం కూడా జరిగింది. కాని పరిస్థితి ఏమైనా వస్తే ఓ 10 మంది ఆ నాటు పడవని మోసి తుమ్మల వీధుల్లో తిరుగుతూ కాస్త ఏమైనా రిలీఫ్ మెజర్స్ కి ఉపయోగపడుతుందని దాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదృష్టవశాత్తు గత 2 రోజులుగా రెగ్యులర్ గా జరిగే కార్యక్రమమే. ఈ 15 నెలలుగా ప్రతి 2 నెలలకి డీసిల్టింగ్ ఎలాగైతే చేస్తున్నామో ఈ 2 రోజుల్లో కూడా మెయిన్ డ్రైన్స్ అన్ని కూడా ప్రాపర్ గా డీసిల్టింగ్ చేయడం వల్ల వర్షపు నీరు చాలా సునాయాసంగా ఈ యొక్క నల్లా ఛానల్ ద్వారా గోదావరిలో వెళ్ళిపోవడం వల్ల నీటి మునిగే ఇబ్బందులు ఎక్కడా కూడా నగరంలోనే తలెత్తలేదు. చాలా కలెక్టివ్ గా పనిచేశాం, కష్టపడ్డారు అందరూ కూడా. అలాగే ప్రభుత్వం కూడా ఈ ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ అనౌన్స్ చేసింది. కానీ ఇక్కడ ఒక ఒక డిఫరెంట్ సిచ్యువేషన్ ఇక్కడ. ఏదైతే మా సోదరులు ఉన్నారో వాళ్ళు లంకల్లో ఉండేవారు కాదు, గట్టమ్మట ఉంటారు. వాళ్ళు కూడా వేటకే వెళ్తారు. ఇప్పుడు గత 2 రోజులుగా వేట నిషేధించడం వల్ల వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. కానీ ప్రభుత్వం ఒక పాలసీ ఏంటంటే రీహాబిలిటేట్ చేసిన వాళ్ళకే రిలీఫ్ మెజర్స్ ఇస్తా, రిలీఫ్ కాంపన్సేషన్ ఇస్తా ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే రీహాబిలిటేషన్ అనేది వీళ్ళకి లేదు కాబట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళకి లేకపోవడం వల్ల 2 రోజుల నుంచి వేటకి వెళ్ళకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి సుమారు 100 కుటుంబాలు, 100 కుటుంబాలు కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి 100 కేజీలు 10 కేజీలు రైస్ మనిషి కుటుంబానికి 10 కేజీలు రైస్, పప్పు, కందిపప్పు, పంచదార, నూనె వాళ్ళందరికీ కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా రమ్మన్నాను, ఒకసారి డిస్కస్ చేసి, ఆఫీసర్స్ కూడా వచ్చారు, ఇప్పుడు ప్రెస్ మీట్ అయ్యిందో డిస్కస్ చేసి ఏంటి అసలు వీళ్ళకి ఒక వినూత్నమైన సమస్య. లంకల్లో ఉన్న వాళ్ళని రీహాబిలిటేట్ చేసినప్పుడు ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ వెళ్తా ఉంది. కానీ వీళ్ళు గోదావరి గట్టమ్మట ఉన్నారు కాబట్టి రీహాబిలిటేషన్ ఉండట్లేదు. కానీ వేట నిషేధ సమయంలో వాళ్ళు వెళ్లకుండా ఉండడం వల్ల కాస్త వాళ్ళకి ఇబ్బంది ఉంటా ఉంది. కాబట్టి కుటుంబంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏ విధంగా అందించాలన్న దాని మీద కూడా రివ్యూ చేసుకొని ఫర్దర్ గా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా తెలియజేస్తూ.